శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గం గణపతయే నమః. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రం లోని గణపతి ప్రార్థన సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి శ్లోకం గణపతి ప్రార్థన. వందే వందారు మందార ఇందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. ఇక్కడ ఇందిరా అనగా ఇందతీతి, ఇందిరా అనగా పరమేశ్వర్య యుక్తురాలు అని, అమరమున ఇందిరాలోకమాత అందరికీ తల్లి అని ఇక్కడ గణపతి తల్లిగా ఇందిరా శబ్దమునకు గౌరీ అనియు భావించవలెను. గోత్రనామములు చెప్పి పాదములను మృక్కు భక్తజనుల పాలిటి కల్పవృక్షము గౌరీదేవికి ఆనందస్వరూపుడు, చక్కటి సంతోష సమూహము చేత పరివేష్టితుడు, మనోహరుడైన గజముఖునికి నేను నమస్కరించుచున్నాను.